Praise the lord. అందరికీ ప్రభునామమున వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము యిర్మీయా ప్రవచన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని చదువుకుందాం.
మనము సమాధానము కొరకు కనిపెట్టుకొనుచున్నాము గాని
మనము సమాధానము కొరకు కనిపెట్టుకొనుచున్నాము గాని మేలేమియు రాదాయెను.
మేలేమియు రాదాయెను. క్షేమము కొరకు కనిపెట్టుకొనుచున్నాము గాని
క్షేమము కొరకు కనిపెట్టుకొనుచున్నాము గాని భీతియే కలుగుచున్నది.
భీతియే కలుగుచున్నదని.
చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాను. ఈ సమయమందు చదవబడినటువంటి లేఖన భాగములో నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రభువా, ఈ వాక్యం ఎందరైతే వింటున్నారో వారందరిని మీరు దర్శించి వారితో మీరు మాట్లాడి నాతో మాట్లాడి మమ్మల్ని అందరినైనా నీ రాకడకు మీరు సిద్ధపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యిర్మీయా ప్రవచన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని మనం చదువుకున్నాం. సమాధానము కొరకు కనిపెట్టుకొనుచున్నాము గాని సమాధానము రాదాయెను. మేలు కొరకు కనిపెట్టుకొనుచున్నాము, క్షేమము కొరకు కనిపెట్టుకొనుచున్నాము. సమాధానము, మేలు, క్షేమం అనేది కానరాకుండగా పోయింది, భీతియే కలుగుచున్నది అని లేఖనం సెలవిస్తూ ఉన్నది. అవును ప్రియమైనటువంటి వార్లారా, సమాజంలో మనం కనుక గమనించినట్లయితే అనేక కుటుంబాలు, అనేక జీవితాలు సమాధానము కొరకు, మేలు కొరకు, క్షేమము కొరకు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. క్షేమంగా ఉండాలా, క్షేమంగా బ్రతకాలా, క్షేమంగా జీవించాలా అని కోరుకుంటూ ఉన్నారు. అసలు క్షేమం అంటే ఏమిటి? ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష ఉంటుంది. ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళామనుకోండి, అయ్యా అందరు బాగున్నారా అని అంటారు. అదే తెలంగాణలో కనుక మనం గమనిస్తే, బిడ్డ క్షేమంగా ఉన్నారా అని అంటారు. ఒక్కొక్క ప్రాంతంలో, ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క వారి భాషను బట్టి అడుగుతుంటారు. అందరు బాగున్నారా, అందరు క్షేమంగా ఉన్నారా అని కోరుకుంటుంటారు. సహజంగా ప్రతి కుటుంబం కోరుకునేది నా తల్లిదండ్రులు క్షేమంగా ఉండాలా, నా పిల్లలు క్షేమంగా ఉండాలా, నా భర్త క్షేమంగా ఉండాలా, నా భార్య క్షేమంగా ఉండాలా, నా సహోదరులు క్షేమముగా ఉండాలా, నా అన్నదమ్ములు క్షేమముగా ఉండాలా, నా ఆత్మీయులు క్షేమముగా ఉండాలా, నా సంఘస్థులు క్షేమముగా ఉండాలా, ఇలా రకరకాలుగా అందరు క్షేమముగా ఉండాలా, క్షేమముగా ఉండాలని కోరుకుంటారు. కానీ క్షేమమే లేదు.
గడిచినటువంటి రెండు వేల ఇరవై మూడు సంవత్సరములో మేలు కొరకు తప్పించావేమో, క్షేమము కొరకు ఎదురు చూసావేమో, సమాధానము కొరకు ఆరాటపడ్డావేమో. గడిచిన సంవత్సరములో నీ జీవితములో సమాధానము లేక, నెమ్మది లేక, క్షేమము లేక అదే విధముగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనికి ప్రవేశించావేమో. కనీసం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనైనా నా బ్రతుకులో, నా కుటుంబంలో, నా జీవితంలో నాకు క్షేమం కలుగుతుందేమని ఎదురు చూస్తున్నావేమో. ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, కాలమును ఎదురు చూస్తే సమాధానము రాదు. పరిస్థితులను బట్టి ఈ సంవత్సరమైనా బాగుండాలని కోరుకుంటే క్షేమము రాదు. మరి ఎలా వస్తుంది క్షేమము? ఎలా కలుగుతుంది క్షేమము అనంటే దేవుని లేఖనం సెలవిస్తున్నది. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచన భాగాన్ని చదువుకుందాం.
అంతటా ఏలీ, నీవు క్షేమముగా క్షేమముగా వెళ్ళుము.
అంతటా అంతటా నీవు క్షేమముగా వెళ్ళుము. చాలు. చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఏలి అనేటువంటి దైవజనుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఆ స్త్రీ హన్నా. హన్నా జీవితములో, హన్నా బ్రతుకులో గనక మనం గమనించినట్లయితే సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి, కానీ తన బ్రతుకులో, తన జీవితములో నెమ్మది లేదు, సమాధానము లేదు, మనశ్శాంతి లేదు. అతని ఆమె జీవితంలో అవమానాలే, ఘోరమైన శ్రమలే. ఏటేటా మందిరంకి వెళ్ళాలన్నప్పుడు కూడా ఆమె అవమానముతో అలంచుకుంటూ వెళ్తూ ఉన్నది. కానీ ఆమె బ్రతుకులో, ఆమె జీవితములో, ఆమె కుటుంబములో ఎప్పుడు క్షేమం వచ్చింది, ఎప్పుడు సమాధానం వచ్చిందంటే, తన జీవితంలో ఎప్పుడు ఆనందము కలిగిందంటే, తన మోకాలు దైవ సన్నిధిలో వంచినప్పుడు, తన మోకాలు తన దైవ సన్నిధిలో మోకాలు వంచి తను సృష్టించినటువంటి దేవాది దేవుని వైపు ఆమె చూసినప్పుడు, సంవత్సరాలను చూసినప్పుడు కాదు, నెలలు లెక్క పెట్టుకున్నప్పుడు కాదు, జాతకాలు చూసినప్పుడు కాదు. ప్రియమైనటువంటి వారులారా, ఎప్పుడు ఆమెకు సమాధానం దొరికిందంటే ప్రభు సన్నిధిలో మోకాలు వంచి ఆయన వైపు చూసినప్పుడు మాత్రమే, ఆయనకు ప్రార్థన చేసినప్పుడు మాత్రమే ఆమె జీవితంలో ఉన్న నింద పోయింది, అవమానం పోయింది, అసమాధానాలు పోయాయి, సమాధానము దొరుకుతున్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ఎక్కడ ఉన్నను, ఏ ప్రాంతంలో ఉన్నను, ఏ గ్రామంలో ఉన్నను, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు క్షేమం దయచేయాలని కోరుకుంటున్నాడు. నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో, నీ సంఘములో ప్రార్థన కరువై ఉన్నదేమో, ప్రార్థన చెయ్యి. మోకాలు వంచు దైవ సన్నిధిలో, పశ్చాత్తాపడి ప్రార్థన చెయ్యి. ప్రభువా నాకు సహాయం చేయునైనా అని ఆయనను వేడుకో. ఆయన తప్పకుండా నీకు జవాబిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, అపోస్తుల కార్యములు లేఖన భాగంలో గమనించినట్లయితే అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును గొంతుకు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను.
ఆ ఆ
ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను.
చాలు చాలు. ఆ ఆ ఆ
వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు.
వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితేరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగును.
అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక.
చాలు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇది మీకు మేలు, ఇది మీకు క్షేమము, ఇది మీకు సమాధానము కలుగుతుందని లేఖనం సెలవిస్తుంది. ఏది మేలు కలుగజేస్తుందనంటే అపవిత్రతకు దూరముగా ఉంటే, పాపపు క్రియలకు, పాపపు జీవితానికి, పాపపేచ్ఛలకు, ఈ లోక సుఖభోగాలకు నువ్వు దూరముగా ఉంటే నీకు క్షేమం కలుగుతుంది. ఈ లోకాన్ని అనుభవిస్తూ, ఈ లోకానుసారముగా జీవితూ నా కుటుంబంలో, నా ఉద్యోగములో, నా వ్యాపారములో అభివృద్ధి రావాలా, క్షేమము కావాలా, సమాధానం కావాలంటే దానికి దేవుని లేఖనము అనుగ్రహించదు, ఒప్పుకోదు. నీ జీవితంలో క్షేమం, నీ కుటుంబంలో క్షేమం, నీ పిల్లల పిల్లల క్షేమం, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము నీకు క్షేమం కావాలి అని అంటే దేని వాక్యం సెలవిస్తూ ఉన్నది చాలా స్పష్టముగా. ప్రార్థన చేస్తే, నువ్వు ప్రార్థన పరుడుగా జీవిస్తే నీకు క్షేమం కలుగుతుంది. నువ్వు పరిశుద్ధముగా జీవిస్తే నీకు క్షేమం కలుగుతుంది. చూడండి యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పది పదకొండు వచనాలు.
ఉపదేశము వినుటకై వారి చెవిని తెరువజేయును, పాపము విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును.
ఆ
వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల
తమ దినములను క్షేమముగాను
తన దినములను క్షేమముగాను,
తమ సంవత్సరములను సుఖముగాను వెల్లబుచ్చెదరు
హల్లెలూయా, తన సంవత్సరములు సుఖముగాను వెళ్ళబుచ్చెదరు.
వెల్లబుచ్చెదరు.
ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము నీ జీవితములో, నీ బ్రతుకులో సుఖము, క్షేమము, సంతోషము, సమాధానము గడుపుతూ ఈ సంవత్సరము నీ జీవితంలో ముగించుకోవాలనంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, నువ్వు దేవుని మాటను వినేవాడివై ఉండాలా. దేవుని మాటలు వినడమే కాకుండా ప్రార్థన చేసేవాడివై ఉండాలా. ప్రార్థన చేయడమే కాకుండా పరిశుద్ధతను కలిగిన వాడివై ఉండాలా. దేవుని ఆజ్ఞలను, దేవుని నియమములను పాటిస్తూ నువ్వు జీవించినట్లయితే నీవు బ్రతుకు దినములన్నీ సుఖమును అనుభవించెదవు. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము నలభై వచనములో నేను వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉన్నది.
మరియు నీకును నీ తర్వాత నీ సంతానపు వారికిని క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలు. చూడండి, ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను గైకొనవలెను, అప్పుడు నీకు క్షేమము కలుగుతుంది, మేలు కలుగుతుంది. దేవుని మాటలు వింటే క్షేమం, దేవుని సన్నిధిలో ఉంటే క్షేమం. దేవునికి నువ్వు దూరంగా ఉండి, దేవునికి దూరంగా బ్రతుకుతూ, ప్రార్థన జీవితం లేకుండగా, పరిశుద్ధత లేకుండగా, దేవుని మాటలు వినకుండగా లోకములో జీవిస్తున్నావేమో, లోకములో బ్రతుకుతున్నావేమో, కనుక నీ జీవితంలో శ్రమలు ఎదురవుతున్నాయేమో, కష్టాలు ఎదురవుతున్నాయేమో, సమాధానము కొరకు ఎంత చూసినా సమాధానం దూరంగా పోతుందేమో, క్షేమం కొరకు ఎంత ఎదురు చూసినా క్షేమం దూరంగా పోతున్నదేమో. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమును నీ కుటుంబానికి, నీ జీవితానికి మేలుకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉన్నట్లుగా ప్రభువుకు మనము లోబడుదాం, ప్రభు మాటలు విందాం. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ప్రభు నీకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదర సహోదరి, ఈ రెండు వేల ఇరవై నాలుగులోనైనా ప్రార్థన పరుగంగా జీవించు, పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా జీవించు, దేవుని మాటలు వినేవాడివిగా జీవించు, దేవుని లోబడి ఆత్మతో సత్యంతో ఆరాధించు. కీర్తనకారుడు దావీదు మహారాజు కోరుకున్నట్లుగా ఇరవై మూడవ అధ్యాయం కీర్తనల గ్రంథములో, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చు, నీ జీవిత కాలమంతయు కృపాక్షేమములు నీ వెంట వస్తాయి. ఆది కాండములో మనం గమనించినట్లయితే యాకోబు దేవుని వేడుకుంటున్నాడు, అయ్యా నా ప్రయాణమంతట్లో, నా మార్గమంతట్లో, నేను చేసే పనంతట్లో నీ కృపాక్షేమములు నాకు తోడుగా వస్తే నేను తిరిగి వచ్చి ఇక్కడ ఆలయం కడతానయ్యా అని మొక్కుబడి చేసుకుంటున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు. అనగా నీ ప్రయాణంలో క్షేమం, నీ కుటుంబంలో క్షేమం, నీ పిల్లల్లో క్షేమం, నీ తల్లిదండ్రుల క్షేమం, నీ బంధువుల క్షేమం, అందరి క్షేమమును కోరుకోవాలా, అందరి క్షేమముగా ఉండాలా, అందరి క్షేమంగా బ్రతకాలంటే నువ్వు ప్రార్థన పరుడిగా ఉండాలా, పరిశుద్ధత కలిగిన వాడవి ఉండాలా. ఈ లక్షణాలు కలిగి ఉంటే దేవుడు తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నేను ఉన్నతమైన స్థానంలో దానియేలు నిలబెట్టినట్టుగా, షద్రక మెషక్ అబేద్నెగో నిలబెట్టినట్లుగా అలాగ నిలబెడతాడు. అతి కృపాత్రిక దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు నాలో మా మాలో మా అందరిలో ఫలింపజేయమని, నీకు లోబడి జీవించినట్లుగా, నీ మాటలకు విధేయులగినట్లుగా, ప్రార్థన పరులుగా, పరిశుద్ధత కలిగిన వారిముగా జీవించి నీవిచ్చే క్షేమం సమాధానం పొందుకొని జీవించటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.